దారి పొడవునా పెద్దలు, unguturu నియోజకవర్గ పెద్దలు దారి పొడవుతా వారికి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. మేడలపైన మిద్దెలపైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది మనం కరెక్ట్గా ఇంకొక పదమూడు రోజుల్లో మే పదమూడున మనకి ఎన్నికలు, మే పదమూడున ఎన్నికలు మనకి ఐదు పార్టీ పెట్టి రెండు వేల పద్నాలుగు నుంచి దశాబ్దంగా యుద్ధం చేస్తున్నాం. ముఖ్యంగా జన సైనికులకి, వీర మహిళలకి నేను ఈ రోజున పొత్తు ముందుకు తీసుకెళ్ళగలిగాను. మనకున్న unguturu ఎమ్మెల్యే గారు వాసు గారు ఇంకోసారి కావాలా లేదా, ఆయనకి ఎమ్మెల్యేగా ఉండాలా లేదా అనేది వాసు గారు ఎమ్మెల్యేగా కావాలని కోరుకుంటున్నాను. సో వైసీపీ ఓటమి తథ్యం. సరే, సో వైసీపీ ఓడిపోతుంది కాబట్టి ఇంక వైసీపీ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మనం ఏం చేస్తాం మాట్లాడు. పాపం వాసు గారి గురించి చెప్తారు. వాసు గారి ఇల్లు నిడమర్రు మండలం భువనపల్లిలో ఆయన ఇంటికే దారి ఎంచుకోలేని వ్యక్తి అని చెప్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే అండి సొంత ఇంటికే దారి ఎంచుకోలేని వ్యక్తి మన దారులు ఏం పూడుస్తాడు, మన రోడ్లు ఏం వేస్తాడు? సరదాగా ఆయనకి ఏదో ప్యాకెట్ క్లబ్లు నడపాలని ఉంటుంది, అది కాదనం మనం. ముప్పై లక్షలు కారు కూడా ఇచ్చారంట బాగా ప్యాకెట్ క్లబ్లు నడిపినందుకు. మనకేం కావాలి? ప్యాకెట్ క్లబ్బులు కావాలా, మనకి డిఎస్సి నోటిఫికేషన్ కావాలా? ప్యాకాట క్లబ్బులు కావాలా, ఉపాధి అవకాశాలు కావాలా? వీళ్ళు పేకాట ప్రభుత్వం ఇది. వీళ్ళకి ఎంతసేపు పేకాట క్లబ్లు. మీరు ఆలోచించండి, ఇక్కడ ఆడపడుచులు చాలా మంది ఉన్నారు, మీరు ఆలోచించండి అమ్మా. జగన్ గారు చాలా మర్యాదగా వచ్చి అందరు నమ్మారు కదా. రెండు వేల పంతొమ్మిది రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద తిరిగి నేనున్నాను, ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే అందరూ నమ్మి ఓటేశారు. మీరందరూ చదువుకున్న వ్యక్తులు, మీరందరూ అవగాహన ఉన్న వ్యక్తులు. ఇందాకే అంబేద్కర్ గారి గారి ఫోటో చూశాను అక్కడ. రాజ్యాంగం మీద ఎంతో కొంత అవగాహన ఉన్న వ్యక్తులు, కనీసం ఇంటర్మీడియట్ చదివినా కానీ మనకి స్థానికంగా మనకి రామ్ రాజ్యాంగం మీద ఒక కనీస అవగాహన ఉంటుంది మనకి టెన్త్ ఇంటర్లోనే. బేసిక్గా మనం ఆలోచించాల్సింది, ప్రభుత్వాల్ని ఎన్నుకునేటప్పుడు మీరు సరైన నాయకుల్ని ఎన్నుకోకపోతే భవిష్యత్తు మీది, నాది కాదు. మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను ఈ రోజున. రోడ్లు వేయటం ఇవన్నీ పక్కనే, ఎవరైనా ఏం ఆలోచించాలి? ఐదు సంవత్సరాల తర్వాత అంటే మన భవిష్యత్తు. అక్కడ చిన్న బిడ్డలను వేసుకొని ఉన్నారు, అక్కడ దారి పొడవుతా చిన్న బిడ్డల్ని భుజాల మీద పెట్టుకున్నారు. ఎంతమందికి తెలిసి రాష్ట్రంలో, ఎంతమందికి తెలిసి రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలనలో ఐదేళ్ల పాలనలో నాడు నేడు పథకం ద్వారా స్కూల్స్ అభివృద్ధి చేశామని వైసీపీ నాయకులు చెప్తున్నారు. మీరు ఎన్ని స్కూల్స్ అభివృద్ధి చేశారో లేదో మాకు తెలియదు, కానీ పేకాట, మద్యం మటుకు, ఇసుక దోపిడీ మటుకు చాలా అభివృద్ధి జరిగింది. జగన్ నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఎయిడెడ్ కళాశాలల్ని, ఎయిడెడ్ స్కూల్స్ ని మూసేసింది. ఈ ప్రభుత్వం నాలుగు వేల ఏడు వందల తొమ్మిది పాఠశాలల్ని మూసేసి మూసేసింది. ఈ ఐదేళ్ల కాలంలో స్కూల్ మానేసిన విద్యార్థులు మూడు లక్షల ఎనభై ఎనిమిది వేల మంది విద్యార్థులు స్కూల్ మానేశారు. ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసున్న విద్యార్థులు